హలో అండి, welcome to our channel. పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందండి IKEA bunk bed. And పిల్లలే కాదండి, మనం పెద్దవాళ్ళు కూడా పడుకోవచ్చు అందులో. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
IKEA
అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు కదా, ఆల్మోస్ట్ చాలామంది IKEA ఫ్యాన్స్ ఉంటారు. సో మా పిల్లల కోసం అయితే IKEAలో bunk bed తీసుకున్నామండి. మేము కొనుక్కొని కూడా వన్ ఇయర్ పైనే అయింది, అప్పటి నుంచి వాడుతున్నాము. కాకుంటే మేము ఈ ఉన్న ప్లేస్లోనే IKEA bunk బెడ్ని వేసుకుని యూస్ చేసుకుంటున్నామండి.
ఎఫెక్టివ్గా
ఎందుకంటే పిల్లలు కూడా పక్కనే ఉంటారు, సో వాళ్ళకు కూడా ఫీలింగ్ బాగానే ఉంటుంది కంఫర్ట్గా అని చెప్పి డబుల్ కాట్ బెడ్ పక్కనే పెట్టుకున్నామండి IKEA బెడ్ని కూడా. కానీ bunk bed కొనే ముందైతే కొనాలా వద్దా, అది యూజ్ అవుతుందా లేదా అనేసి చాలా ఆలోచించి కొన్నామండి. కానీ పిల్లలు ఇప్పుడు యూజ్ చేస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ బంకర్ బెడ్ వలన అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. అండ్ రెంట్ హౌస్లో ఉండే వాళ్ళకి అన్ని పార్ట్స్ సపరేట్గా తీసేసి ఈజీగా తీసుకెళ్ళొచ్చు. అండ్ మళ్ళీ మనం కొత్తగా దాన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అంతేకాదు ఈ bunk bed రివ్యూ కూడా చాలా బాగుంది. రఫ్ అండ్ టఫ్గా అయితే వాడేసుకోవచ్చు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండే వాళ్ళకైతే ఈ bunk bed చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మామూలుగా అయితే కిడ్స్కి సపరేట్ రూమ్ ఉంటుంది కదా, సో అందులో వేసామంటే ఈ bunk bed రూమ్ అంతా చాలా స్పేషియస్గా ఉంటుందండి. చాలా తక్కువ స్పేస్ని కూడా తీసుకుంటుంది ఈ బెడ్ వేయడం వలన. సో ఫ్రీగా ఉంటుంది పిల్లలు ఆడుకోనీకి అన్నిటికీ. అంతేకాకుండా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యాక వేస్ట్ అవుతుందేమో అనుకుంటాం కదా, కానీ అలా ఏం లేదు. సిక్స్ ఫీట్స్ ఉందండి ఈ bunk bed. సో పిల్లలు పెద్ద అయ్యాక కూడా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇంకా పిల్లలు పడుకున్నప్పుడు అటు ఇటు జరుగుతారు కదా, సో కింద పడకుండా వన్ సైడ్ మొత్తం క్లోజ్ ఇచ్చారు, ఇంకో సైడ్ అయితే స్టెప్స్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, సో కింద బెడ్ పైన కూర్చున్న పైన గట్టిగా తగలకుండా వుడ్ అయితే ఇచ్చారు. అదైతే చాలా బాగుందండి, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇంకా పైనుండే బెడ్కి అయితే చుట్టూ క్లోజ్ ఇచ్చారు పిల్లలు పడిపోకుండా, సో చాలా సేఫ్టీగా అయితే ఉంటుంది. ఇంకా పై బెడ్ పైన ఇద్దరు పిల్లలు కూడా పడుకోవచ్చు అండి, చుట్టూ క్లోజ్ ఉండడం వల్ల. సో చాలా సేఫ్టీగా బాగుంటుంది. సో ఇక్కడ మాది చూస్తున్నారు కదా, డబుల్ కాట్ బెడ్ పక్కనే పెట్టించేసానండి IKEA bunk bed. ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు ఫ్రీక్వెంట్గా. ఈ బంక్ బెడ్స్లో కూడా three or four model beds అయితే ఉంటాయండి. సో ప్రైస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. మనకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ని బుక్ చేసి వచ్చాక నెక్స్ట్ డేకే ఇంటికి వచ్చేస్తుందండి. అండ్ IKEA వాళ్ళే వచ్చి ఇన్స్టాలేషన్ అయితే చేస్తారు. ఇంకా డెలివరీకి ఛార్జ్ అయితే చే తీసుకుంటారు. అంటే మనం ఉండే ఏరియాని బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జ్ అయితే ఇక్కడ వాళ్ళు తీసుకుంటారండి. అంటే ఫ్రేమ్ క్వాలిటీ కూడా డిఫరెన్సెస్ ఉంటాయండి, ఒక్కో దానికి ఒక్కోలాగా. ఒక మోడల్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన కిందకి ఎంత గ్యాప్ అయితే ఉందో పై బెడ్కి కింద బెడ్కి.
ఇంకా మ్యాట్రెస్ అయితే మనం సపరేట్గా తీసుకోవాలి ఐకియాలోనే. దానిలో కూడా టూ టైప్స్ ఉన్నాయండి, క్వాలిటీ ఉంటుంది డిఫరెంట్గా. వన్ టైప్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ప్లస్లో ఉంటుంది, ఇంకోటి వచ్చి సెవెన్ థౌజండ్ ప్లస్లో అలా ఉన్నట్టుంది. ఇంకా అంతేకాకుండా బెడ్ మ్యాట్రెస్ కవర్ కానీ, పిల్లోస్ కానీ, కిడ్స్కి సెట్ అయ్యే బెడ్షీట్స్ కానీ మొత్తం ఐకియాలోనే ఉంటాయండి. సో మనం ఎక్కడ సపరేట్గా వెతకాల్సిన పని అయితే ఉండదు. ఈ bunk bed ఫ్రేమ్ కూడా చాలా క్వాలిటీ ఉంది. ఇంకా కింద బెడ్కి పై బెడ్కి అయితే చాలా గ్యాప్ అయితే ఉంటుంది. ఇంకా కింది నుంచి పైకి ఎక్కడానికి టూ స్టెప్స్ అయితే ఇచ్చారు. వాటికి కూడా కాలు పెట్టినప్పుడు జారకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, స్టిక్కర్ టైప్లో ఉండే, అంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట, కాలు జారకుండా పెట్టినప్పుడు అదైతే ఇచ్చారు. చాలా బాగుంది. అండ్ ఈ బంక్ బెడ్కి సైడ్స్లో ఫ్రేమ్ దగ్గర పాకెట్స్ కూడా ఉంటాయండి. అది కావాలంటే మనం పెట్టించుకోవచ్చు, లేదంటే లేదు. కానీ యూజ్ అవుతుంది పిల్లలకైతే. పెన్స్, పెన్సిల్స్, టాయ్స్ కానీ అలా ఏదైనా పెట్టుకోవచ్చు. అది బట్ మన ఇష్టము, కావాలంటే పెట్టించుకోవచ్చు, లేదంటే లేదనమాట. దానికి కూడా సపరేట్ ప్రైస్ అయితే పడుతుంది. మేమైతే తీసుకోలేదండి, కానీ ఆ ఫెసిలిటీ అయితే ఉంది. ఇంకా మ్యాట్రెస్ విషయానికి వస్తే మ్యాట్రెస్ కూడా రౌండ్గా ఫోల్డబుల్ చేసి అలా ప్యాకింగ్ చేసి ఇస్తారు. అది కావాలంటే మనం కార్లోనే తీసుకొని వచ్చేసేయచ్చు, లేదంటే వాళ్ళే డెలివరీ చేస్తారు బంక్ బెడ్తో పాటు. ఇంకా మ్యాట్రెస్ అయితే చాలా సాఫ్ట్గా పడుకుంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ అసలు నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఇంకా మ్యాట్రెస్కి సపరేట్గా కవర్ కూడా ఇచ్చాడనమాట. సో మనం ఓపెన్ చేసి వాష్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ జిప్ ఇచ్చాడనమాట. ఆ జిప్పు తీసేస్తే మొత్తం ఓపెన్ అవుతుంది. లోపలైతే స్పాంజ్ ఉంటుంది. ఆ స్పాంజ్ పెట్టేసి మనం జిప్ తీసేసి ఈ పైన ఆ కవర్ని అంతా తీసేసి వాష్ చేసుకోవచ్చు. అంటే పిల్లలు కదండి, పిల్లలు పడుకుంటారు. చిన్న పిల్లలు అయితే ఇంకా అప్పుడు యూరిన్ పాస్ చేసిన, ఇంకా ఫుడ్ తింటుంటారు కదా, ఆ ఫుడ్ తిన్నప్పుడు మరకలు పడినా అలాంటివన్నీ కూడా మనం ఈ కవర్ తీసేసి వాష్ చేసి తర్వాత మళ్ళీ యూస్ చేసుకోవచ్చు నీట్గా. ఈ bunk bed క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో IKEA bunk bed కొనాలా వద్దా అనుకునే వాళ్ళకైతే ఎటువంటి డౌట్ లేకుండా బెడ్ అయితే తీసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా బాగా యూస్ చేసుకుంటారండి. అంటే వాళ్ళు చాలా ఇష్టంగా పడుకుంటారు, ఆడుకుంటారు, ఫుడ్ తింటారు, ఇంకా చదువుకుంటారు. చాలా అన్ని రకాలుగా యూజ్ అవుతుంది. సో మా ఇద్దరు పిల్లలైతే ఇప్పుడు అదే చేస్తున్నారండి, అన్ని రకాలుగా యూజ్ చేస్తున్నారు. చాలా బాగుంది క్వాలిటీ. కాకుంటే పిల్లలు పైకి ఎక్కినప్పుడు పడుకున్నప్పుడు ఫ్యాన్ తగలకుండా చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. అంటే మనకు ఆల్మోస్ట్ మాన్సూన్ వింటర్లో అయితే ఫ్యాన్ అస్సలు అవసరం ఉండదు. కాకుంటే ఇంకా ఒక్క సమ్మర్లో ఒకటి ఫ్యాన్ యూస్ చేస్తాం కదా, అప్పుడైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, పై బెడ్కి కింది సైడ్ అనమాట, ఇది వుడ్ లాగా ఇచ్చారు స్టిక్స్ టైప్లో. అది కూడా చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. ఇంకా ఈ bunk bed frame price వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయితే పడింది. టూ మ్యాట్రెసెస్, పిల్లోస్, బెడ్షీట్స్ అన్నీ కలిపి ట్వంటీ థౌజండ్ పడినట్టున్నాయి. టోటల్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ అయితే పడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.